ఒక మంచి నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం. మనం చూసుకున్నట్లయితే ఉపాధి ఉద్యోగులకు సంబంధించి ఏకంగా ముప్పై లక్షల వరకు ప్రమాద బీమానైతే తీసుకోవడం అయితే జరిగింది. ఎస్బీఐతో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న పదివేల మంది నిర్దేశిత కాలపరిమితి ఉద్యోగులకు మూడు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు కూడా ప్రమాద బీమా కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో లోని ఉపాధి కార్మికుల బ్యాంకు పొదుపు ఖాతాలకు కార్పొరేట్ సాలరీ అకౌంట్ల పరిధిలోకి అయితే మార్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది. అలాంటి ఖాతాలకు ఎస్బీఐ అమలు చేస్తున్న ప్రమాద బీమా ఇక్కడ నుంచి ఉపాధి కార్మికులు కూడా వర్తించనుంది. వీరి జీతాలు ఆధారంగా ఆధారంగా బీమా పరిహారం మొత్తం అయితే ఉంటుందని అధికారులు అయితే తెలిపారు. అందుకు సంబంధించిన ఎస్బీఐ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. దీంతో ఉపాధి హామీలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా ముప్పై లక్షల వరకు కూడా ప్రమాద బీమానైతే ప్రభుత్వం అయితే కల్పించిందనమాట. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.